Hello hi, welcome back to my YouTube channel. ఏంటి నా ప్రయాణం ఎక్కడికి అనుకుంటున్నారా? ఎక్కడికో కాదండి, సప్త శనివారం వ్రతం ఆచరించిన తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనానికై నేను తిరుమల తిరుపతికి అయితే బయలుదేరాను. ఆ స్వామివారి దర్శనానికి మాటల్లోనే మనం తిరుపతికి చేరుకున్నాము. తిరుపతిలో సుమారు ఐదింటికి అయితే మేము దిగామండి. ఆ తర్వాత పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకున్నాము తిరుచానూరులో. దాని తర్వాత కొండ మీదకైతే మా ప్రయాణం మొదలైంది. కొండ మీదకి వెళ్ళడానికి ఆర్టీసీ బస్సులు కానీ, జీప్ సౌకర్యాలు, అలాగే కార్ సౌకర్యాలు ఉన్నాయండి. మేమైతే ఏసీ బస్ ఎక్కాము. ఏసీ బస్ అయితే టికెట్ ఫేర్ వచ్చేసి one twenty rupees and minimum journey వచ్చేసి ఫార్టీ మినిట్సే అన్నారు. అక్కడ కొండ మీద వెళ్ళంగానే కొండ మీద సిఆర్ఓ ఆఫీస్ అయితే ఉందండి. సిఆర్ఓ ఆఫీస్లో మనకి రూమ్ ఫెసిలిటీస్ అయితే ఇస్తారు. అక్కడ రూమ్ అవైలబిలిటీ అనేది చూసుకొని మేమైతే రూమ్ అవైల్ చేసుకున్నాము. ఒక పర్సన్కి ఒక రూమ్, అంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్కి అయితే రూమ్ ఇస్తారు. ఇండివిజువల్ పర్సన్కి అయితే రూమ్ అవైలబుల్ అనేది ఉండదు. ఒక ఫ్యామిలీలో ఒక పర్సన్ పేరు మీద ఒక రూమ్ అయితే ఇస్తారు. ఆ రూమ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం దర్శనం చేసుకున్నాక వెకేట్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ దర్శనం అవ్వకపోతే ఇంకో ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే పొడిగిస్తారు. దానికి మించి అయితే మనకి రూమ్ అనేది ఉండదండి, రూమ్ అవైలబిలిటీ ఉండదు. ఇన్ కేస్ కావాలనుకుంటే ఆ రూమ్ వెకేట్ చెక్అవుట్ చేసేసి మళ్ళీ రూమ్ అవైలబిలిటీ కోసం మళ్ళీ క్యూ లైన్లో నుంచొని మళ్ళీ రూమ్ అయితే బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. రూమ్ బుకింగ్ కోసం అయితే మనం ఆధార్ కార్డు అయితే తీసుకెళ్ళాలండి. ఎవరి పేరు మీద అయితే రూమ్ ఇస్తారో వాళ్ళ పేరు మీద అయితే ఆధార్ కార్డు ఉండాలి. At the same time mobile number కూడా ఉండాలి. అలా కాకుండా రూమ్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, థౌజండ్ రూపీస్ అలాగా ఉన్నాయండి. మన లక్ ఏ రూమ్ వస్తే మనకి ఆ ఛార్జ్ అనేది మనం అక్కడ పే చేసేసి మనం స్టే అయితే ఉండాలి. రూమ్ ఛార్జ్ మాకు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ వచ్చింది. హండ్రెడ్ రూపీస్కి గాను ఎక్స్ట్రా ఫైవ్ హండ్రెడ్ పే చేసుకున్నారు. వెకేట్ చేసిన తర్వాత ఫైవ్ హండ్రెడ్ అనేది మనకి రిఫండ్ అయ్యిద్ది. అంటే టోటల్ సిక్స్ హండ్రెడ్ పే చేసినట్టయితే ఫైవ్ హండ్రెడ్ రిఫండ్ అయ్యిద్ది. ఇన్ కేస్ ఫైవ్ హండ్రెడ్ pay చేసినట్టయితే హండ్రెడ్ కట్ ఆఫ్ చేసుకొని ఫోర్ హండ్రెడ్ అయితే మన అకౌంట్లో డిపాజిట్ చేస్తారు. ఇంకా రూమ్ అవైలబిలిటీ వచ్చిన తర్వాత రూమ్ అయితే వాళ్ళు మొత్తం క్లీన్ చేసి మన ముందుగానే చక్కగా ఇస్తున్నారండి. ఆ రూమ్స్ వచ్చిన తర్వాత మేమైతే ఫస్ట్ తలనీలాలు ఇవ్వడానికైతే స్వామివారి దగ్గరికి వెళ్ళాము. తలనీలాలు ఇచ్చేసిన తర్వాత వెంబటే వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇమీడియట్గానే దర్శనానికి వెళ్ళిపోయాం. దర్శనానికి అయితే మాకు మినిమం ఫోర్టీన్ అవర్స్ పట్టింది. అంటే నైట్ పూట వెళ్ళామన్నమాట దర్శనానికి.
Night one fifteen one thirty ఆ టైంకి వెళ్తే మరుసటి రోజు ఆఫ్టర్నూన్ త్రీ త్రీ థర్టీకి అయితే మేము బయటకు వచ్చాం అనమాట. చాలా టైం పట్టింది. కాకపోతే ఎక్కడ కూడా మాకు స్ట్రెయిన్ అండ్ స్ట్రెస్ అనిపించలేదు. స్వామివారి దర్శనానికి అలాగే వెయిట్ చేసాం మేము. మార్నింగ్ వచ్చేసి మాకు ఎర్లీ మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీకి ఉప్మా అయితే ఇచ్చారండి లైన్లో. మేమైతే సర్వదర్శనంకి వెళ్ళామండి. అలా కాకుండా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్కి వెళ్ళినట్టయితే మినిమం టూ త్రీ అవర్స్లో అయితే దర్శనం అయిపోతుంది. మాకైతే తెలియలేదు. అట్ the same time మేమైతే బుకింగ్ చేయించుకోలేదు కాబట్టి సర్వదర్శనంకి అయితే వెళ్ళాము. దర్శనం అయిపోయిన తర్వాత స్వామివారి ప్రసాదం మాకు లడ్డు కొంచెం చిన్న లడ్డు ఒకటి ప్రసాదం కింద ఇచ్చారండి. దాని తర్వాత మేము బయటికి రాగానే వెంగమాంబ సత్రం ఉంది. వెంగమాంబ సత్రంలో ఉచిత అన్నదానం అయితే జరుగుతుంది స్వామివారి పేరు మీద. నిత్య అన్నదానంలో మేము అన్నం అయితే అక్కడ తిన్నాము. సర్వదర్శనం వెళ్ళే వాళ్ళకి కూడా అక్కడ ఆధార్ కార్డ్ చూసి ఒక టికెట్ అయితే ఇస్తున్నారండి. దర్శనం టైమింగ్స్ కానీ అలాగా ఫార్మల్గా ఒక టికెట్ ఇస్తారు. ఆ టికెట్ మీద అయితే మనకి ఒక లడ్డు అనేది ఇస్తారు. మనం ఆ టికెట్ అనేది కౌంటర్లో డిపాజిట్ చేస్తే లడ్డు కౌంటర్లో ఒక ఫ్రీ లడ్డు అనేది తీసుకోవచ్చు మనం. అది కాకుండా మనం ఎన్ని లడ్డూలు కావాలన్నా లడ్డూలు కొనుక్కోవచ్చు అండి. ఒక్కొక్క లడ్డు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. మేము వెళ్ళినప్పుడు అయితే కాస్ట్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అలా కాకుండా పెద్ద సైజ్ లడ్డు కావాలంటే మినిమం టూ హండ్రెడ్. అలాగే వడ కావాలంటే స్వామివారిది హండ్రెడ్ రూపీస్. ఇంకా భోజనం తర్వాత మేము మా రూమ్స్కి అయితే వచ్చేసామండి. మినిమం వన్ టూ అవర్స్ అయితే మేము రెస్ట్ తీసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి కొండ మీద మేము ఇంకా చూడాల్సిన ప్లేసెస్ అన్నీ చూసేసి అక్కడ మాకు నచ్చినవి చిన్న చిన్న షాపింగ్స్ అయితే చేసేసాము. ఆ చేసేసిన తర్వాత మరుసటి రోజు తెల్లవారుజామునే మేము లెగిసి ఎక్కడికి వెళ్ళామనేది మన నెక్స్ట్ వీడియోలో చెప్తాము. మేము వెళ్ళినప్పటికీ సమ్మర్ అయిపోయి అప్పుడే మనకి రైనీ సీజన్ తగులుతుందండి. అంటే జూన్ ఫస్ట్ వీక్లో వెళ్ళాము. వెదర్ అయితే చాలా బాగుంది. అసలు చల్ల చల్లగా మా మార్నింగ్ అంతా కొంచెం ఎండగా ఉంది, అంతే కొంచెం ఎండగా. నైట్ పూట అయితే డెఫినెట్గా వాన పడింది. ఎంత పెద్ద పెద్ద వానలు పడ్డాయంటే అసలు చాలా బాగుందండి. ఆ నేచర్ నిజంగానే మనం మాటల్లో చెప్పుకునే దానికన్నా లైవ్లో ఎంజాయ్ చేస్తే అసలు నిజంగానే చాలా బాగుంటుంది. అసలు అలాగా ఆ కొండ మీద అయితే మనం అలాగా మైమర్చిపోయి స్వామివారి సన్నిధిలో స్వామివారిని స్మరించుకుంటూ అలా ఉండిపోవచ్చు అనమాట. ఇక్కడ ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel.
Thank you for watching. Stay tuned to for more videos. ఇదైతే తెల్లవారుజామున ఘాట్ రోడ్లో మా ప్రయాణం అండి. ఘాట్ రోడ్లో అయితే మొత్తం కొండ మీద నుంచి వ్యూ అయితే ఇలా ఉంది. చూడ్డానికి చాలా అందంగా చాలా బాగుంది. మరి ఈ ప్రయాణం ఎక్కడికో నా నెక్స్ట్ వీడియోలో చూసిద్దాం.